Hi friends, welcome to Suraj Real Estates. Friends, present మనం ఆంధ్రాలో ఉన్నామండి. ఆంధ్రాలో Addanki ఏరియాలో అయితే ఉన్నాము. ఇక్కడ మన నేషనల్ హైవేకి హార్డ్లీ అంటే హార్డ్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన దగ్గర ఒక ట్వంటీ నైన్ ఏకర్స్ ల్యాండ్ అనేది అయితే సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మన ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి, అంటే ఎన్హెచ్ సిక్స్టీన్ అంటే మీకు తెలుస్తుంది కదా, కోల్‌కతా చెన్నై హైవే. ఇక్కడి నుంచి మనకి ఇది త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే నార్కెట్పల్లి హైవేకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నేను మీకు వీడియోలో అది కూడా చూపిస్తాను. వీడియో అనేది మీరు చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను ఇచ్చే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అయితే అర్థమవుతాయి. సో నేను ఇప్పుడు మీకు ఆ నార్కెట్పల్లి హైవే ఉంటుంది కదా, సో దానికి సంబంధించిన రోడ్డు, అలానే ఈ ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ అనేది మీకు ఇక్కడ ఒక ఇమేజ్లో నేను ఇప్పుడు చూపిస్తాను, మీరు అది చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ కనపడుతుంది కదా, సో ఇది వచ్చేసి నార్కెట్పల్లి మేదరమెట్ల హైవే. అక్కడి నుంచి ల్యాండ్ అనేది అలా ఉంటుంది. సో ఇదంతా కూడా ల్యాండ్ అండి. ఇక్కడ మనకు ఇప్పుడు బెంగళూరు హైవే ఒకటి అయితే వస్తుంది ఈ ల్యాండ్కి పక్కనే. సో అది వచ్చేసి మనకి ఇక్కడ ఇంటర్లింక్ అనేది అయితే ఇక్కడ పెడుతున్నారు. సో నేను మీకు ఆ పేపర్ కటింగ్ కూడా ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఆ ఇంటర్లింక్ది కనెక్టివిటీ సంబంధించిన పేపర్ కటింగ్ అండి. ఇక్కడ ప్రజెంట్ అయితే మన దగ్గర టోటల్గా ట్వంటీ నైన్ ఏకర్స్ ల్యాండ్ అనేది ఉంది. సో ఇది ల్యాండ్కి వచ్చే రూట్ అండి. ఇది వచ్చేసేమో నార్కెట్పల్లి మేదరమెట్ల హైవే నుంచి వచ్చే రూటు. సో మీకు అక్కడ బైక్ కనపడుతుంది కదా, ఇప్పుడు లారీ వస్తుంది. సో అది అదేనండి హైవే అనేది. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నా అలానే డౌట్స్ ఉన్నా కూడా డిస్ప్లేలో ఉన్న మా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. Okay friends.